రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండల్ కోహెడ సర్వే నెంబర్956 సంబంధించి 183 ప్లాట్ల యజమానులు అత్యవసరంగా సమావేశమై రాజాజీ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ పేరుతో కాలనీ సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మాజీ కౌన్సిలర్ బొర్రా సురేష్ అధ్యక్షులుగా, పండుగల వెంకటేష్ ఉపాధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శిగా కందాల బల్దేవ్ రెడ్డి, వట్టికొండ వెంకటకృష్ణారావు జాయింట్ సెక్రటరీగా, గుజ్జు కృష్ణారెడ్డిని కోశాధికారిగా, కార్యవర్గ సభ్యులుగా దేవులపల్లి వసంత, బోయ మాధవి తదితరులను ఏకగ్రీవంగా ఎన్నుకున్న ప్లాట్ల యజమానులు. అనంతరం రాజాజీ కాలనీ అసోసియేషన్ సభ్యులు నూతనంగా ఏర్పడిన అసోసియేషన్ కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. మరియు నూతనంగా ఏర్పడిన రాజాజీ కాలనీ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు తమ కార్యాచరణను త్వరలోనే ప్రకటిస్తామని తెలిపారు.
జనరల్ సెక్రటరీ కందాల బల్దేవరెడ్డి గారు, కోశాధికారి బుజ్జ కృష్ణారెడ్డి గారు, జాయింట్ సెక్రటరీ వట్టికొండ వెంకట కృష్ణారావు గారు, కార్యవర్గ సభ్యులండి బోయ మాధవి గారు, దేవులపల్లి వసంత గారు, నగరకంటి సరిత గారు, కలకోటి కుమారాచారి గారు, గుండె శ్రీనివాస్ గారు, సుర్వి మంగ గారు, ఉప్పాల స్వరూప గారు. వీరండి ఇన్ టైంలో వచ్చి పాలకవర్గ నూతన పాలకవర్గ సభ్యులు రాజాజీ నగర్ ఎన్నుకున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కొంచెం లాంగ్లో తీసుకున్నాం.
రాజేందర్ గారు.